ಬೆಳ್ಳುಳ್ಳಿ ಕಬಾ ಈ ಜನುಮವೇ ಆ ದೊರಕಿದೆ ರುಚಿಸವಿಯಲು ಈ ಜಗವಿದೆ ನವರ ಸಗಳ ಉಣ ಬಡಿಸಲು ಬಿಸಿ ಬಿಸಿ ಋಬ್ಬಿಕ ರಾಜ ಬಿಸಿ ಬಿಸಿದೇ ನಳಪಾಕ ದಿನ ದಿನ ನೂತನ చోతే మెల్లు బకలే జీవన జనుమవే ఈ జనుమవే ఆహ దొరకి దే రుచి సవియలు ఈ జనుమవే ఆహ దొరకి రుచి సవియలు ఈ జగవిదే నవరసగళ గంజీ ఉప్పిన తి హే డెతన తుప్ప హోళి గీగా బుమార్ చటా పట చటా పటు ఇందో నే గట్టి ఆడు మండ్యద ముద్దడు ఉందో నీ నెమాు అంతోల కోళి సారు గల్ నీరు జోరు ఉంద ప్రణి మీను ನೋಡಿ ರಸ್ತು ರಸ್ತಾರ ಆಗ್ತಾ ಇದೆ ಒನ್ ಮೋರ್ ಒನ್ ಮೋರ್ ಅನ್ಬೇಕು ನೀವು